ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 532వ నామం, 5 అక్షరాల నామం సర్వతోముఖి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం సర్వతోముఖ్యై నమః అని చెప్పుకోవాలి. అన్ని వైపులా అనంతమైనటువంటి ముఖములతో నిండి ఉండిన తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. పరమాత్మను కానీ పరమేశ్వరుడిని కానీ స్మరిస్తున్నప్పుడు తప్పకుండా ఉపయోగించే విశేషమైనటువంటి పదాలు రెండు ఉంటాయి. సహజంగా ఏ దేవతకైనా సరే ఈ రెండింటిని మనం వాడుతూ ఉంటాం. అవి సర్వ, సహస్ర. సహస్ర అనే పేరు తలలకి, కళ్ళకి, పాదాలకు కూడా వర్తిస్తూ ఉంటుంది. అందుకే విష్ణు సహస్రనామాల్లో కానీ, శివ సహస్రనామాల్లో కానీ, లలితా సహస్రనామంలో కానీ సహస్ర శీర్ష, సహస్రాక్ష, సహస్రపాత్ అనేటువంటి నామాలు మనకి తప్పకుండా కనబడుతూ ఉంటాయి. అయితే సహస్ర అనే పదానికి ఎన్నైనా అర్థాలు, ఎన్నైనా సరే అనేటువంటి అర్థాన్ని మనం చెప్పుకోవాలి. అమ్మవారి ఈ నామం ధ్యానం చేస్తున్నప్పుడు ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వంలోని సర్వజీవుల ముఖాలు ఈ అమ్మవారి ముఖంగాను, సర్వజీవుల కన్నులు ఈ అమ్మవారికి సంబంధించినటువంటి కన్నులుగాను, సర్వజీవుల పాదాలు అమ్మ పాదాలుగా దర్శించి సమన్వయం చేసుకోవాలి. అంటే సర్వజీవులలో విస్తరించి ఉన్నటువంటి ఈ విశ్వమంతా కూడా అమ్మవారి స్వరూపంగా సమన్వయించుకోవాలి. గర్భస్థ శిశువు పరంగా ఇది 7వ మాసంలో జీవుడి పిండంలోకి ప్రవేశిస్తాడు అని చెప్పి సహస్రదళ పద్మస్థ అనేటువంటి నామంలో చెప్పడం జరిగింది. నివసించడానికి అవసరమయ్యేటువంటి ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాతనే గృహస్థు తన ఇంట్లోకి ఎలా గృహప్రవేశం చేస్తాడో అట్లాగే అవయవాలు ఏర్పడిన స్థితి అన్నింటినీ కలుపుకొని ఈ స్థితిలోనే గర్భస్థ శిశు పిండంలోకి జీవుడు ప్రవేశిస్తాడు అని చెప్పి మనం దీనికి అర్థంగా చెప్పుకోవాలి. సర్వతోముఖమైనటువంటి జ్ఞాన సముపార్జనకి అవసరమైనటువంటి బీజాలన్నీ ammavaaru జీవికి ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏర్పాటు చేస్తుంది. ఇంతవరకు 6 చక్రాల వద్ద 1, 2, 3, 4 ఇలా రకరకాలుగా మనం చెప్పుకుంటూ వచ్చాము అమ్మవారిని. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా అమ్మని సర్వతోముఖి అని చెప్పామంటే అన్ని వైపులా ముఖం కలిగినటువంటి అనంతమైనటువంటి ముఖములు కలిగింది అని చెప్పుకున్నాం కదా ఇందాక. అలా సర్వతో మొత్తం కూడా అమ్మవారే ఉన్నారు అని చెప్పడానికి ఈ నామాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సర్వతోక్ష శిరోముఖి అమ్మవారికి ఈ మాట మరొక చోట కూడా చెప్తూ ఉంటారు. అన్ని వైపులా పాదములు కలిగినది అంటే సర్వవ్యాపిని అని అర్థం. అన్ని వైపులా ముఖం కలిగినది అంటే సర్వతోముఖి అని చెప్పి మనకి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. 7వ మాసంలో సర్వేంద్రియాలకు పుష్టి ఏర్పడుస్తుంది కాబట్టి అమ్మని మనం ఈ నామంలో సర్వతోముఖి అని చెప్పుకున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం సర్వతోముఖ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.